అందరికీ నమస్కారం అండి. గత కొద్ది రోజులుగా రిటైర్మెంట్ ఏజ్ అంటే పదవీ విరమణ వయసు అయితే పెంచారు అని చెప్పేసి ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుందండి. దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. ఇటీవలే కొద్ది రోజులుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంచారనే వార్త వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఇదే డిస్కషన్ అయితే నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం పదవీ విరమణ వయసును 60 నుంచి 62 ఏళ్ళకి పెంచిందనే వార్త గట్టిగా ప్రచారం అవుతుంది. యాక్చువల్గా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ పదవీ విరమణ వయసు ఉద్యోగులకు సంబంధించి 60 సంవత్సరాలుగా ఉందండి. దానిని 62 సంవత్సరాలకి పెంచారు. అంటే పదవీ విరమణ వయసు 2 సంవత్సరాలకు పెంచారనే వార్త ఒకటి వైరల్ అవుతుంది. అయితే ఈ వార్త ఎంతవరకు నిజమనేది ఫ్యాక్ట్ చెక్ చేసినప్పుడు అంతా అవాస్తవమని తేలింది. రిటైర్మెంట్ వయసు పెంచే విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. రిటైర్మెంట్ వయసు పెంచారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని తేలింది. వాస్తవానికి ఇలా జరగడం ఇది తొలిసారి కాదు. గతంలో కూడా ఇలా ప్రచారం అయినప్పుడు అసలు అలాంటి ప్రతిపాదనే లేదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును మరో 2 ఏళ్ల నుంచి 62 ఏళ్లు చేశారని కేంద్ర కేబినెట్లో ఈ విషయంపైన నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ కొత్త ఆదేశాలు అనేవి 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయని ప్రచారం కూడా సాగింది. అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇది వర్తిస్తుందని చెప్పేసి అందులో ఉంది. అయితే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇదంతా తప్పుడు ప్రచారం అని కొట్టిపారేసింది. పిఐబి ఫ్యాక్ట్ చెక్లో ఇదంతా అబద్ధమని తేలింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ళకి పెంచారంటూ వస్తున్న వార్తలు ఫేక్ అని తేలిపోయింది. అసలు ప్రభుత్వం వద్ద అలాంటి ప్రతిపాదన లేదని తెలిపింది. ఈ విషయమై గత ఏడాది పార్లమెంటు సమావేశంలో కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ స్పష్టత ఇచ్చారు. రిటైర్మెంట్ వయస్సు పెంచే ఆలోచన లేదని తెలిపారు.